గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న సైబర్ నేరాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా గత నెల రోజులుగా వందలాది వాట్సాప్ గ్రూపులపై సైబర్ కేటుగాళ్లు దాడి చేసి యూజర్లను లక్ష్యంగా చేసుకున్నారు. టీమ్ ఎస్బీఐ పేరుతో నకిలీ వాట్సాప్ గ్రూపులు సృష్టించి కేవైసీ అప్డేట్ పేరుతో సందేశాలు పంపడం ద్వారా ఖాతాదారులను మోసం చేస్తున్నట్లు అధికారుల దర్యాప్తులో బయటపడింది. ఏపీకే ఫైళ్లు పంపించి అవి ఇన్స్టాల్ చేయమని కోరడం ద్వారా యూజర్ల మొబైల్ ఫోన్లపై పూర్తి నియంత్రణ సాధిస్తున్నారని పోలీసులు హెచ్చరించారు. అలాగే మరోపక్క ఆధార్ అప్డేట్ పేరుతో కూడా కొత్త మోసాలు వెలుగు చూస్తున్నాయి. ఈ రాత్రి నుంచి మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అవుతుంది అంటూ బెదిరింపులతో లింకులు పంపి ఖాతాదారులను క్లిక్ చేయించే ప్రయత్నాలు జరిగాయి. లింకులు ఓపెన్ చేసిన వారికి మొబైల్పై పూర్తి యాక్సెస్ లభించడంతో పలు బ్యాంక్ ఖాతాలు సైబర్ నేరగాళ్ల నియంత్రణలోకి వెళ్లిన సంఘటనలు నమోదయ్యాయి. ఈ మోసాలపై పలువురు 1930 సైబర్ హెల్ప్ లైన్కి, స్థానిక పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్నట్లు సమాచారం. ప్రజలు ఏ అనుమానాస్పద లింకులు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలని, అధికారిక వెబ్సైట్లు, బ్రాంచీల ద్వారానే బ్యాంకింగ్ అప్డేట్లు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే ఏపీకే ఫైల్స్ ఎవరూ ఓపెన్ చేయొద్దని, వాటి ద్వారా అత్యధికంగా సైబర్ నేరాలు జరుగుతున్నాయని అధికారులు అలర్ట్ జారీ చేశారు.